ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఎన్నికలలో ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి అన్నారు. బుధవారం దేవరకద్ర పట్టణంలో జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయితో కలిసి ఇందిరమ్మ ఇండ్లకు భూమి పూజ చేశారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని దేవరకద్ర మండలంలోని పేదలకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇబ్బందులు తొలగించేందుకు రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం చేస్తుందని అన్నారు. గత పది సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు కొత్తగా వచ్చిన కుటుంబ సభ్యులను చేర్చి కొత్త కార్డులు మంజూరు చేయలేదని అన్నారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మాట్లాడుతూ రేషన్ కార్డు దరఖాస్తుల ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని తెలిపారు. రేషన్ కార్డులో పేర్ల మార్పులు చేర్పులు కొరకు సమీప మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసినట్లయితే తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది క్షేత్రస్థాయిలో విచారణ జరిపి అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ కతలప్ప, జిల్లా పౌర సరఫరాల అధికారి గంప శ్రీనివాస్, ఎంపీడీఓ తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.
ఇందిరమ్మ ఇల్లు కంప్లీట్ చేసుకున్నారు. సో మీ దగ్గరే ఒక మోడల్ మనకి ఉంది. మన జిల్లాలోనే ఆమె మొట్టమొదటిగా కంప్లీట్ చేసుకున్నారు. ఆమెకి నాలుగు లక్షల వరకు ఆ, డబ్బులు కూడా వచ్చాయి. లాస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా త్వరలో వస్తుంది. లబ్ధిదారులు ఉన్నారు, మీరందరూ కూడా త్వరగా మొదలు పెట్టుకొని తొందరగా కట్టుకోవాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను.
అందుకోవడానికి ఇక్కడికి వచ్చిన దేవరకద్ర నియోజకవర్గం వివిధ గ్రామాల నుంచి వచ్చిన లబ్ధిదారులందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు, టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు రేషన్ కార్డుల కోసము ఆఫీసుల చుట్టూ తిరిగినా, దరఖాస్తులు పెట్టుకున్నా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వలే. కనీసం మన ఇంటికి ఎవరైనా కొత్తగా కోడలు వచ్చినా, మన ఇంట్లో పిల్లలు పుట్టినా ఆ పిల్లల పేర్లు కానీ ఆ కోడల పేర్లు ఆ రేషన్ కార్డులో ఎక్కిద్దామన్నా కూడా ఆ అవకాశం లేకుండా పోయింది గత పది సంవత్సరాలు. ఈరోజు మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం కొత్తగా ఎవరు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళు మీ సేవలు కానివ్వండి, ప్రజాపాలనలు కానివ్వండి, ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కొత్తగా ఈరోజు రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. దాదాపు ఈరోజు మన నియో మన దేవరకద్రలో ఈరోజు నూట ఐదు కొత్త రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాం. ఒక దేవరకద్ర మండలానికి సంబంధించి కొత్తగా దాదాపు రెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది మందికి పేర్లు అంటే నామోదు కొత్తగా యాడ్ చేసుకున్నారు. ఆ కుటుంబంలో ఆల్రెడీ కార్డ్స్ ఉన్నాయి కానీ ఆ కుటుంబ సభ్యులు కొందరు పేర్లు అందులో లేకపోవడం వల్ల ఆ కొత్తగా యాడ్ చేసుకున్న కొత్త వాళ్ళకు కూడా యాడ్ చేసుకొని అవి కూడా దాదాపు ఒక రెండు వేల మూడు వందల కార్డులు అవి కూడా ఈరోజు ఇస్తా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పథకాన్ని పది పది లక్షలకు పెంచి ప్రైవేటు దవాఖానాలలో కూడా మనము మంచిగా చూపించుకుంటే పది లక్షలు ఖర్చు అయినా రోజు ప్రభుత్వమే భరిస్తా ఉంది. దాంతో పాటు ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడే కలెక్టర్ గారు మాట్లాడినట్టు మీరందరూ కూడా ఇంకోసారి గమనించండి. టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో చెప్పిండు, రెండు వేల పద్దెనిమిదిలో చెప్పిండు, మాట ఇచ్చినాం మన ఎన్నికలప్పుడు ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని. వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే దాదాపు ఒక ఇండ్లు ఈ మన ఒక మండలంలోనే టౌన్ లో కూడా దాదాపు డెబ్బై ఆరు ఇండ్లు ఇచ్చినాం. అట్లా పోసి మేమే ముహూర్తం చేసి వచ్చినాం. అట్లా ప్రతి గ్రామంలో ఇల్లు కడుతున్నారు. ఇంకా ఇల్లు లేని వాళ్ళు ఇంకా కొందరు ఉన్నారు, ఇంకా రాని వాళ్ళు కొందరు మిగిలిపోయారు. వాళ్ళకు కూడా రెండో విడతలో కూడా తప్పకుండా ఇల్లు ఇచ్చి తీర్థము. ఈ రోజు ఇల్లు కూడా.